మనం ఈ మధ్యకాలంలో చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం, మగాళ్ళు బాధితులుగా మారుతూ ఉన్నది. ఎస్, బ్లాక్మెయిలింగ్ దగ్గర నుంచి అయినా గృహహింస. గృహహింస అంటే మనకు అమ్మాయిలే మహిళలే గుర్తొస్తారు, కానీ అబ్బాయిలు కూడా. తాజాగా ఒక అఫీషియల్ సర్వే ప్రకారమే ప్రతి వెయ్యి మందిలో ఐదు వందల పదహైదు మంది పురుషులు గృహహింసన ఎదుర్కొంటూ ఉన్నారట. బ్లాక్మెయిలింగ్లలో రకరకాలుగా ఒక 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 విమర్శ వచ్చేసింది, ఒక కమెంట్ వినిపించేసింది అనగానే ఫస్ట్ పురుషుణ్ణి విలన్గా చూసే పరిస్థితి వచ్చేసింది. అది మారాలి అని చాలా చాలా సంఘటనలు ఈ మధ్య నిరూపిస్తూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో నేను తాజాగా బీబీసీలో ఒక కథనం చదివాను. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి యొక్క కథనం బీబీసీలో బీబీసీలో ఒక కథనం చదివితే నిజంగానే చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఆల్మోస్ట్ ఇటువంటిదే నాకు తెలిసినటువంటి ఒక మిత్రుడికి కూడా జరిగింది. ఆల్మోస్ట్ అంటే సేమ్ కాంటెక్స్టే. బీబీసీలో రాశారు కథనము. ప్లస్ ఆ వ్యక్తి గోప్యత దృష్ట్యా పేరు డీటెయిల్స్ రాయలేదు, వాళ్ళే ఆ విషయం చెప్పారు. మీకు ఇది అర్థం కావాలి అంటే ఫస్ట్ ఆయన మాటల్లోనే చూడండి. పెళ్ళి అంటే ఒక మిడిల్ క్లాస్ అబ్బాయికి ఎలాంటి కోరికలు ఉంటాయో నాకు అలాంటి ఆలోచనలే ఉన్నాయి. మాది మధ్యతరగతి కుటుంబం, నాన్న హెడ్ మాస్టర్. హెడ్ మాస్టర్ గారి అబ్బాయి అంటే అంటే మాస్టర్ గారి అబ్బాయి అంటే స్కూల్లో అందరూ మన వైపు చూస్తారు, చదువులోనైనా ప్రవర్తనలోనైనా. ఎవరితోనూ మాట పడకూడదు, చదువులో వెనకపడకూడదు, ఇలాంటి ఆలోచనలే ఉంటాయి. నేను అలాగే పెరిగాను కూడా. తప్పు చేస్తే నాన్న పరువు ఎక్కడ పోతుందో అని గుడ్ బాయ్లా ఉండాల్సిందే. నలుగురిలో పరువు పోకూడదనే ఆలోచన, రాముడు మంచి బాలుడు అని అనిపించుకోవాలనే తపన, ఇవన్నీ జీవితంలో ప్రతి అడుగు అచితూచి వేసేలా చేశాయి. కానీ అన్నీ మనం అనుకున్నట్లు జరిగితే దానిని జీవితం అని ఎందుకంటారు? పెళ్ళి నా జీవితాన్నే తలకిందులు చేస్తుందని అనుకోలేదు. మాది ఆంధ్రప్రదేశ్. ఎంటెక్ పూర్తయ్యాక హైదరాబాద్లోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగంలో చేరాను. ఉద్యోగం రాగానే ఇంట్లో పెళ్లి సంబంధాలు వెతకడం మొదలెట్టారు. నా ప్రొఫైల్ మ్యాట్రిమోనీ సైట్లో పెట్టారు. అయితే మ్యాట్రిమోనీ సైట్లో ప్రొఫైల్ పెట్టారట. నెక్స్ట్ ఒక సంబంధం వచ్చిందట. అమ్మాయి వాళ్ళ నాన్న ఢిల్లీలో మంచి అంటే కేంద్ర ప్రభుత్వంలో మంచి ఉన్నతోద్యోగట. అమ్మాయి అమ్మాయి వాళ్ళ నాన్న అందరు కనుక చాలా పెద్ద ఫ్యామిలీనట. వీళ్ళ ఇంటికి వచ్చారట, వీళ్ళ నాన్నగారితో మాట్లాడారట, వీళ్ళ కుటుంబం వీళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళతో మాట్లాడారు అమ్మాయి వాళ్ళ నాన్న. వచ్చిన రోజే మాట్లాడి, జనవరి ఎండింగ్ అట ఇది, ఈ ఈ ఈ సంవత్సరమే జనవరి ఎండింగ్ అట. వచ్చిన రోజే పెళ్లి ముహూర్తంగానే పెట్టేశారట ఫిబ్రవరి ఇరవై నాలుగు పెళ్ళి అని. ఇతను వెళ్ళి అమ్మాయిని కూడా చూడలేదట. అయితే పెళ్లి ముహూర్తంగానే పెట్టేస్తే ఈయనకు అర్థం కాలేదట. హెడ్ మాస్టర్ గారి అబ్బాయి పద్ధతి గల కుటుంబం కాబట్టి వాళ్ళ అమ్మాయి బాగుంటుందని చెప్పి నచ్చి చేసుకున్నారేమో అనుకున్నారట. సరే, నేను ఇంతవరకు అమ్మాయిని కూడా చూడలేదు, వెళ్ళి చూసి మాట్లాడతాను అని చెప్పి ఇతను వెళ్ళి అమ్మాయితో మాట్లాడారట. ముభావంగానే మాట్లాడారట. ఎందుకు మీది పెద్ద కుటుంబం కదా, నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, నన్ను ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు అంటే, చదువుకున్నారు, పద్ధతి గల కుటుంబం, మీతో జీవితం బాగుంటుంది అని చెప్పి చేసుకున్నాను అని అమ్మాయి అన్నదట. అయిపోయి సరే కన్విన్స్ అయ్యారట. ఈయన ఫిబ్రవరి ఇరవై నాలుగు పెళ్ళి అయిందట. ఫిబ్రవరి ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి వెళ్ళారట. ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీ తిరుపతికి వెళ్ళారట. తర్వాత ఇంటికి వెళ్ళారట. వీళ్ళేమీ శారీరకంగా కూడా కలవలేదట. నాకు టైర్డ్ ఉంది, కొంచెం టైం తీసుకుందామని చెప్తే సరే అని చెప్పి, ఎవరికైనా ఉంటుంది కదా, ఏమంటారు అప్పటికప్పుడు కొందరు మోబలేరు అని చెప్పి సరే అనుకున్నారట. తర్వాత మార్చి మూడవ తేదీ వీళ్ళ అమ్మగారికి, ఇతని వీళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేకపోతే ఆసుపత్రిలో చేర్పిస్తే వీళ్ళు ఆమె ఆసుపత్రికి తీసుకెళ్తే ఆ అమ్మాయి బ్యాగ్ సర్దుకుని హైదరాబాద్కి వెళ్ళిపోయిందట. ఆ తర్వాత ఐదో తేదీనే ఆ అమ్మాయి వాళ్ళ నానమ్మ చనిపోయారట. నానమ్మ చనిపోయారట. అయిపోయి ఇంకా మార్చి పదమూడు ఒకసారి ఇంటికి రండి అని ఈ అబ్బాయిని ఈ అమ్మాయి వాళ్ళు పిలిపించారట అబ్బాయిని. మార్చి పదమూడు అంటే పెళ్ళై కరెక్ట్గా ఇరవై రోజులైంది, అంతే ఇరవై రోజులకి పిలిపించారట. పిలిపించిన తర్వాత ఏమైందో ఆ అబ్బాయి మాటల్లోనే వినండి. మార్చి పదమూడున అమ్మాయి కుటుంబం వాళ్ళ ఇంటికి రమ్మని పిలిచారు. మామూలుగా కొత్త అల్లుడిలా వెళ్ళాను, ఒంటి నిండా దెబ్బలతో తిరిగి వచ్చాను. ఇంటికి వెళ్ళగానే వాళ్ళు అడిగిన మొదటి మాట, మా అమ్మాయికి వెంటనే విడాకులు కావాలి, మీరు మమ్మల్ని మోసం చేశారు, మీరు చెప్పిన ఉద్యోగం చేయడం లేదు, మీరు చెప్పిన చదువుకోలేదు, మీరు చెప్పిన చదువు చదువుకోలేదు. నాపై చేసిన ఈ ఆరోపణలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. దిగ్భ్రాంతికి గురయ్యాను దిగ్భ్రాంతికి గురయ్యాను ఎదురు తిరిగాను. దీంట్లో దీంతో ఇంట్లో అందరూ కలిసి నాపై దాడికి దిగారు, రక్తం వచ్చేలా కొట్టారు. ఆరోపణలు, నిందలు, దెబ్బలు, కళ్ళు తిరిగిపోయాయి. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అదే దెబ్బలతో తిన్నగా మియాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాను. కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అదే దెబ్బలతో నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి మెడికల్ సర్టిఫికేట్ తీసుకున్నాను. మెడికల్ సర్టిఫికేట్ తీసుకున్నాను. అప్పుడు మొదలైందంట అసలు కథ. ఎందుకని వాళ్ళు పెద్దోళ్ళు కదా, నేను ఒక హెడ్ మాస్టర్ కొడుకు, ఎంటెక్, సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటారు, పద్ధతి గల కుటుంబం. మరి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ ఈగో అహం దెబ్బతినదు? చాలామందికి ఈగో అహం దెబ్బతింటది కదా, బల్బు అంటారు దాన్ని.
సో ఇతని మాటలోనే మళ్ళీ, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం వాళ్ళ అహంకారాన్ని దెబ్బతీసింది. నా మధ్యతరగతి స్థాయి వాళ్లకు ఆయుధంగా మారింది. ఒకే నెలలో నాపై రెండు కేసులు. సారీ, ఇది ఇయర్ కాదు, రెండు వేల పంతొమ్మిది అట. సారీ, ఒకే నెలలో నాపై రెండు కేసులు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో మియాపూర్లో ఒకటి, మరొకటి మేడ్చల్ మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లో నమోదు చేశారట. మియాపూర్లో ఒకటి, మేడ్చల్ ఒకటి, మల్కాజ్గిరిలో ఒకటి. ఇంతటితో ఆగలేదు, జిల్లా స్థాయిలో మొత్తం ఆరు కేసులు పెట్టారట. ఇక్కడే కాదు, ఢిల్లీకి వెళ్ళి మూడు కేసులు పెట్టారట. ఇదంతా నన్ను వేధించి కోర్టుల చుట్టూ తిరిగేలా చేసి విసిగించాలనే ఉద్దేశంతోనే నాకు అర్థమైపోయింది అంటున్నారు. వాళ్ళ దగ్గర ధనబలం ఉంది, అధికార బలం రెండూ ఉన్నాయి. నా దగ్గర నిజం మాత్రమే ఉంది. నాపై వరకట్న వేధింపుల చట్టం కింద, గృహ హింస కింద నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ సెక్షన్లో నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ సెక్షన్ కింద కేసులు పెట్టారు. మరో ఫిర్యాదులో మమ్మల్ని ఇద్దరిని కలపండి అంటూ అభ్యర్థించారు. పంజాగుట్టలో పెట్టిన ఒక కేసులో సీన్ ఆఫ్ అఫెన్స్ కూడా సృష్టించారట. పోలీసులు నేను పెట్టిన ఫిర్యాదును అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదట. నాతో ఒక్క రోజు కూడా కలిసి జీవించ నాతో ఒక్క రోజు కూడా కలిసి జీవించని అమ్మాయికి నాపై కక్ష ఎందుకో నాకు అర్థం కాలేదు. వారానికి నాలుగు వాయిదాలట. ఒక కోర్టు నుంచి మరో కోర్టు, కోర్టు మెట్లు ఎక్కడం దిగడం, మానసిక వేదన, ఆర్థిక నష్టం. ఆఫీస్లో వాళ్ళు కంప్లైంట్ ఇప్పించి ఉద్యోగం పీకేయించారట. పిహెచ్డి చేయనివ్వలేదట. ఎక్కడికి వెళ్ళినా అధికారపు కబంధ హస్తం నన్ను కాటు వేస్తూనే ఉంది. మధ్యలో పోలీసులు, కొంతమంది రాజకీయ నాయకులు, అధికారుల బెదిరింపులు, సెటిల్మెంట్కు రావాలని, విడాకులు ఇవ్వాలని, విడాకులు ఇవ్వడానికి సిద్ధపడితే భారీగా భరణం కూడా కావాలని, విడాకులతో పాటు భారీగా భరణం కూడా కావాలని నిందలు వేసింది వాళ్ళు, దెబ్బలు కొట్టింది వాళ్ళు, కేసులు పెట్టింది వాళ్ళు, విడాకులు అడిగింది వాళ్ళు, భారీగా భరణం అడుగుతున్నది వాళ్ళు. ఈ లాజిక్లు ఏంటో, ఈ సిస్టమ్ ఏంటో నాకు అర్థం కావడం లేదు. హింసకు గురి చేయడానికి ఆ అమ్మాయి నాతో కానీ నా కుటుంబంతో కానీ గడిపింది ఒక్క రోజు కూడా లేదు.
నన్ను అరెస్ట్ చేశారు, కస్టడీలో ఉంచారు. పెట్టిన కేసుల్లో ఒక కేసుకి మరో కేసుకి సంబంధమే లేదు. అన్ని అసత్య ఆరోపణలు. ఒక్కో కేసుకు ఒక్కో నోటీస్ ప్రతి నెల తీసుకుంటూ ఉంటే పిచ్చెక్కిపోతూ ఉండేది. ప్రతిసారి నా అమాయకత్వాన్ని నా దగ్గర ఉన్న నిజంతో నిరూపించుకోవడానికి పెద్ద పోరాటమే చేసేవాడిని. మమ్మల్ని భయపెట్టి వాళ్ళ దారికి వచ్చేలా చేసుకునేందుకు నా మీద మాత్రమే కాదు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరిపైన, దూరపు బంధువులపైన కూడా కేసులు పెడుతూనే ఉన్నారు. కేసులు ఎందుకు, పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకోవచ్చు కదా అని అడిగితే వాళ్ళు విడాకులతో పాటు భారీ భరణం కూడా డిమాండ్ చేస్తున్నారు. నాతో ఒక్క రోజు వైవాహిక జీవితం కూడా గడపని వ్యక్తి కోసం నేను డబ్బెందుకు ఇవ్వాలి? నేనేమైనా విడాకులు కోరానా? వాళ్ళే కోరారు కదా. ఒక అమ్మాయికి సంపాదన, ఆస్తి ఉన్నప్పుడు విడాకులు కోరని వ్యక్తి అంటే భర్త డబ్బు ఎందుకు ఇవ్వాలనే ఉద్దేశంతో భార్య సంపాదనను కోర్టులు తెలుసుకునే అధికారం ఉందని చెప్పేందుకు ఆర్టీఐ కింద సమాచారం కోసం అభ్యర్థన చేశాను. డబ్బు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? ఇందులో ఎంతవరకు న్యాయం ఉంది? ఒక పద్మ వ్యూహంలో చిక్కుకుపోయాను అట. తట్టుకోలేక ప్రాణాలు తీసుకోవాలనుకున్నాడట. ప్రాణాలు తీసుకుంటే వాళ్ళు వేసే నిందలు నిజమవుతాయి, వాళ్ళు కొట్టిన దెబ్బ నిజమవుతుంది అని చెప్పి దాని నుంచి వెనక్కి వచ్చాడు ఆ ఆలోచన నుంచి. నేను అబ్బాయిని కాబట్టి నా మాట ఎవరూ నమ్మలే. ఇంట్లో వాళ్ళు పూర్తిగా కుంగి కుసించిపోయారు. నేను లాయర్లను పెట్టుకుంటే వాళ్ళ డబ్బు అధికారంతో ఆ లాయర్లను కూడా కొనేశారట. విసిగిపోయా, విసిగి వేజారి విశాఖపట్నంలోని ఒక ప్రైవేట్ కాలేజీలో నేనే ఎల్ఎల్బి చేరాను. అప్పటికి కోవిడ్ లాక్డౌన్, ఆన్లైన్ క్లాసులు మొదలయ్యాయి. మూడేళ్ళు లా పూర్తి చేశాను. ఎందుకంటే న్యాయవాదులపై నమ్మకం కోల్పోయి నా కేసులు నేనే వాదించుకోవడం మొదలుపెట్టాను. ఈ మొత్తం ప్రయాణంలో మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా చాలా నష్టపోయాను. గడిపిన జీవితం వెనక్కి రాదు. ఈ పోరాటంలో ఐదేళ్లు గడిచిపోయాయి. నా జుట్టు కూడా నెరిసింది. ఇప్పుడు నాకు ముప్పై ఐదేళ్ళు. నేను నేను నాలుగు వ నాలుగు వందల సార్లు కోర్టు వాయిదాలకు వెళితే ఆ అమ్మాయి కేవలం నాలుగు నుంచి ఐదు సార్లు మాత్రమే వచ్చింది. ప్రతి హియరింగ్లో వాళ్ళ ఆధారాలు ఇవ్వాలి. ఇవ్వాల్సిన సమయం వచ్చేసరికి వాళ్ళు పెట్టిన కేసు వెనక్కి తీసుకునేవాళ్ళు. చాలా క్లే కేసులు క్లోజ్ అయ్యాయి. రెండు కేసులు మాత్రం ఇంకా నడుస్తూనే ఉన్నాయట ఈ సెకండ్ వరకు.
రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో పరస్పర విడాకులకు ఒప్పందం చేసుకున్నాం. అక్టోబర్ పదహైదున లాస్ట్ మంత్ కోర్టులో విడాకులు మంజూరయ్యాయట. అబ్బాయి అనగానే బాధ్యతలు మోసేవాడు, తల్లిదండ్రులను తానే చూసుకోవాలి, భార్యను భరించాలి, పిల్లల బాధ్యతలు చూసుకోవాలి. అన్ని పాత్రల్లోనూ అబ్బాయిపై ఒక ఆర్థిక ఒత్తిడి ఖచ్చితంగా ఉంటుంది. నాకు జరిగిన నష్టానికి ఆమె పరిహారం ఇస్తారా? ఇవ్వదు. ఇమ్మని కోర్టు కూడా చెప్పలేదు. తప్పు చేయకుండానే వాళ్ళ దగ్గర నిందలు పడ్డా, దెబ్బలు తిన్నా, పోలీస్ స్టేషన్లో మెట్లెక్కా, కస్టడీలో జైల్లో గడిపా, ఉద్యోగం పోగొట్టుకున్నా, పిహెచ్డి చేయలేకపోయా, కోర్టు హాల్లో నిలబడ్డా, నిర్దోషినని నిరూపించుకోవడానికి ఒక యుద్ధమే చేశా. ఇవన్నీ అనుభవించిన వాళ్ళకి అర్థమవుతాయట. అబ్బాయి తప్పు చేశాడు అనే దృష్టితోనే కేసు విచారణ మొదలవుతుంది. నేను కష్టపడి నిర్మించుకున్న జీవితాన్ని కూల్చడానికి వాళ్ళకు ఒక్క క్షణం కూడా పట్టలేదు. ప్రస్తుతం నేను ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతూ నాలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ సాఫ్ట్వేర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి నాపై పెట్టిన అన్ని కేసుల్లోనూ నేను గెలిచాను అంట. చాలా బాధాకరం అనిపించింది నిజంగానే. అసలు నిజంగానే జీవితంతో ఆయన ఒక యుద్ధమే చేశాడు. మహానుభావుడు ఎవరో కానీ ఒక యుద్ధమే చేశాడు. అందుకే ఎవరైనా మనం తెలుసుకోవాల్సింది, ప్రస్తుత సమాజంలో న్యాయాలు అన్యాయాలు అయిపోయాయి, ధర్మం అధర్మం అయిపోయింది. మెజారిటీ మనిషి దగ్గర ఎవరిని నమ్మే పరిస్థితి కూడా లేదు. అసలు మనుషుల నిజాయితీనే పోయింది. సో ఏదైనా ఒక మా ఒక మాట మీ వరకు రాగానే గుడ్డిగా నమ్మనే నమ్మకండి. మనిషి మనిషిలా లేనే లేడు. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. అసలు ఎవరి మీద జాలి సానుభూతిగానే చూపకండి. మీకు బాగా తెలిసిన వాళ్ళు, మీరు ఎప్పటి నుంచో ప్రయాణం చేస్తున్న వాళ్ళు అయితేనే మీరు ఏదైనా ఒక అభిప్రాయానికి రండి. ఎందుకంటే చూడండి ఈయన జీవితం ఎట్లయిపోయిందో ఒక సజీవ సాక్ష్యం.